వన్ వీక్ వాళ్ళ మూవీ ప్రొడ్యూస్ చేస్తున్నారు ఐ ఇంట్రెస్టెడ్ యాక్టింగ్ అని టెక్స్ట్ చేయడం జరిగిందండి అతనే టెక్స్ చేశారు ఫస్ట్ అతనే అయ్యారు రాజేష్ లాయర్ రాజేష్ అని ఉంది అడ్వకేట్ రాజేష్ దానిపైన సో నేను అడ్వకేట్ ని ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా చెప్పండి అని అన్నారు అప్పటికి కూడా ఇంకా నేను కళ్యాణ్ సార్ తో మాట్లాడలేదు అయినా నేను గురించి చెప్పి లేదా గురించి మాట్లాడాలని అయితే జరగలేదు తర్వాత కళ్యాణ్ సార్ వచ్చారు కళ్యాణ్ సార్ త్రూనే వెళ్తున్నాము అండ్ నా కేసు గురించి నేను మాట్లాడదాము కేసు టేకప్ చేయాలనో నా కేసు నా కేసు గురించి మాట్లాడాలి అయితే నేను అతనితో మాట్లాడలేదండి మరి నేను ఫార్వర్డ్ చేసిన మెసేజ్ అందరికీ వచ్చినట్టే తనకే వెళ్ళింది ఆ మెసేజ్ పంపించిన తర్వాత కూడా నేను అతనితో కాల్ కూడా ఏం మాట్లాడలేదు పొద్దున లేచేసరికి నేను నాకే షాకింగ్ గా ఉంది ఈ కాల్స్ చూడడం కానీ అతను లెటర్ చూడడం కానీ మరి అతను ఎందుకు వెళ్ళారో దేని గురించి వెళ్ళారో నాకు తెలియదు ఆయన నాతో మాట్లాడినప్పుడైతే నాకు చెప్పారు అండ్ గ్రౌండ్స్ లో నీ కేసు నిలవదు నీకు అన్ని తప్పుడు సెక్షన్స్ పెట్టారు అనుకుంటూ అయితే నాకు చెప్పారు అది మరి నేను బ్లాక్ మెయిల్ గా తీసుకోవాలో లేకపోతే నా మంచి కోరు చెప్పారు నాకు తెలియదు నేను మంచి కోరుతున్నానని చెప్పుకుంటూనే నాకు ఆల్రెడీ గా ఉన్నా నేను ఇంకా మా మాటలకి ఇంకొంచెం నేను డిప్రెస్ అయ్యాను నాకు ఈ ప్రపంచంలో అన్నిటికంటే ఎక్కువ రాజేనండి ఆ రాజు కోసమే నేను ఫైట్ చేస్తున్నాను వస్తాడో రాడో తెలీదు వస్తాడని నమ్మకంతో ఫైట్ చేస్తున్నాను నా ప్రేమ నిజమైతే వస్తాడో అన్న ఒక హోప్ తోనే ఉన్నాను అలాంటి ఒక టైంలో నేను వచ్చి ఫైట్ చేస్తుంటే రాజు అని నేను చూడాలో లేకపోతే ఇటు సొసైటీ వేసే మాటలకి చూడాలో తమ్మ చూడాలో కామెంట్స్ చూడాలో ఇవన్నీ నేను తట్టుకోలేకపోతున్నాను దీనికి తోడు ఈ లాయర్ నేను మాట్లాడిన మాటలకి వాళ్ళ పేరెంట్స్ అప్రోచ్ అయ్యారంట మరి వాళ్ళ పేరెంట్స్ త్రూ చూస్తున్న లాయర్ మన మాట్లాడారు ఇవాళ పొద్దున సపోర్ట్ ఎందుకు మాట్లాడారు ఇప్పుడు ఇందాక వీడియోలో మరి నన్ను తిడుతూ మాట్లాడుతున్నారు ఒక హాఫ్ అన్ అవర్ లో ఒక మనిషి మైండ్ సెట్ అలా మారుతున్నప్పుడు ఇంత బాధపడుతున్న నేను నా మైండ్ సెట్ ఎందుకు డిప్రెషన్ లోకి వెళ్ళనండి పది సంవత్సరాల నుంచి ఒక మనిషి పొద్దున లెగిస్తే సాయంత్రం నా లాస్ట్ చూపు అతను అతను అవుతాడు ఇంట్లో ఎంటీ ఇల్లు అయింది నా హౌస్ ఫస్ట్ కంప్లైంట్ లో మీరు రాజ్ పైన చర్యలు తీసుకోకుండా తన నాతో కలిసి ఉంటే చాలా అన్నారు సెకండ్ కంప్లైంట్ లో తను నన్ను ఇల్లీగల్ గా ఇట్లా వాడుకుని వదిలేశారు అంటున్నారు ఇప్పుడు రాజ్ తరం తో కలిసి ఉండాలని అంటున్నారు మళ్ళీ కేసులు పెడతా ఉన్నారు కలిసి ఉండాలని పోలీస్ కేసు పెట్టడం కాదండి పోలీస్ కేసు ఫస్ట్ నేను వాళ్ళ తమ్ముడు పైన పెట్టాను నన్ను బెదిరిస్తున్నారు బెదిరించారు అది కూడా ఇంకా కంప్లైంట్ ఒక్కసారికి రాలేదండి ఇప్పుడు వాళ్ళు ఉన్న సిక్స్ మంత్స్ అంటే నాకు విషయం తెలిసిన ఆరు నెలల తర్వాత ఇంకా నేను భరించలేక భరించలేక బయటకు రావడం జరిగింది ఆ స్టేజెస్ ఎలా దాటిందంటే ఇంకెట్ లాస్ట్ మాకు తిండి కావాలని అడిగితే ఫోన్ అతనికి ఫోన్ చేస్తే ఆవిడెత్తడం కానీ మా పరిస్థితి మేము చెప్తే ఆవిడ వెయ్యమని చెప్తే అతను డబ్బులు వేయడం అది ఇంకా పీక్స్కి వెళ్ళిపోయింది ఇప్పుడు మీ అందరికీ నేను ఓపెన్ గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే రోజు ఒక విషయం బయటకు వస్తుంది ఆ రోజుకొచ్చిన బయటకు వచ్చిన విషయం కూడా రోజుకొక ట్రిస్ట్ అని మీరు వేస్తుంటారు ఇది ఒక్క రోజుది కాదండి సంసారంలో అందరికి జరిగినట్టే జరుగుతాయి అండ్ ఆ మనిషి కావాలి అని అడిగాను నేను అంతే ఇప్పుడు పల్లా పైన కంప్లైంట్ లేదు మల్వీ మల్హోత్ర పైన వాళ్ళ తమ్ముడు పైన పెట్టాను వాళ్ళిద్దరితో నీకేం సంబంధం అన్న దగ్గర అఫ్ కోర్స్ రాజు పేరు చెప్పాలి అలా అక్కడ తరుణ్ పేరు అనేది వచ్చింది కానీ రాజ్ తరుణ్ పైన కంప్లైంట్ పెట్టాలని ఫస్ట్ కంప్లైంట్ పెట్టినప్పుడు అది రాసిచ్చాను రాసిచ్చింది దాంట్లోని మళ్ళీ చార్ట్ చూపించాను చూపించి రాసిచ్చాను నేను

తెల్లారుజాము నుంచి మీడియాలో ఎలా వచ్చిందో మీ అందరికీ తెలుసు ఆ డే నాకు బయటికి రావడానికి అంతా కూడా నేను ప్రిపేర్డ్ లేను ఫస్ట్ టైం మీడియా ముందుకి అంత ప్రెస్ మీట్ ఇప్పుడు ఇంత ప్రెస్ మీట్ వచ్చినప్పుడు కూడా నేను ఎలా వంకాను అన్నది మీ అందరికీ తెలుసు నేను కెమెరాస్కి అంత అలవాటు లేదు నాకు అండ్ ఇప్పుడు ఎవిడెన్స్ పన్నెండేళ్ల ఎవిడెన్స్ తీయాలంటే ఒక్క రోజులో నేను రెడీగా గా లేను కదండి నాకు వన్ టూ డేస్ టైం పడుతుంది ఆ వన్ టూ డేస్ టైం తీసుకొని ఎవిడెన్స్ ఇచ్చాను చాలా సార్లు కాల్ చేయడం జరగలేదు అండి ఒకటే కాల్ జరిగింది అండ్ అతను నాకు ఫస్ట్ అప్రోచ్ ఫస్ట్ అప్రోచ్ అయింది మూవీ అని మీరు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అని అప్రోచ్ అయ్యారు లేదండి నాట్ ఇంట్రెస్టెడ్ అని చెప్పాను తర్వాత నేను అడ్వకేట్ అని చెప్పాను కంటిన్యూ అవుతుంటే మీరు రాజధానితో మాట్లాడి మద్యం మత్తులో ఒక ఆడియో బయటకు వచ్చింది దాని మీద మీరు ఏం చెప్తారు ఎప్పుడు అసలు ఆడియో ఇప్పుడు మళ్ళీ నా పోరాటం ఒకటవుతుంటే ఈ ఈ ఒక్కదానిపైన ఒకటి ఒకదాని పైన లేదండి అది లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ దండి ఆడియో అది ఆ లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ నుంచి మెంటల్ గా ఇల్లని ప్రూవ్ చేయాలి అని ట్రై చేస్తున్న టైంలోని మూడు రోజులు నాతో అతను చేసిన ఏదైతే బిహేవియర్ ఉందో అప్పుడు నేను ఇంకా తట్టుకోలేక బస్ట్ అయ్యి నేను రియాక్ట్ అయ్యి నేను అలా అతను అతను నాకు చేసిన బిహేవియర్వాన్